మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం.
ఏలయనగా అది దేవుని వాక్యము వలనను
ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
అలాగే యోహాను సువార్త 17వ అధ్యాయం 17, 18, 19 వచనాలు చదువుకున్నాం.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యం.
నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము
నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని.
నేనును వారిని లోకమునకు పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలలుంచండి. ప్రేమగల మా తండ్రి, మా నమ్మకమైన దేవా, మా ప్రభువు మా రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున స్తోత్రాలు. నైనా ఈ గృహం ప్రతిష్ఠించబడు నిమిత్తమై నీవిచ్చిన లేఖనాలను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మమ్మల్ని అందరినీ కూడా తండ్రి పరిశుద్ధపరచడానికి తను తాను ప్రతిష్ఠించుకున్నటువంటి మా దేవుడవై తండ్రి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నందుకే వందనాలు. మరి ఈ సమయంలో నీ బిడ్డలు సహోదరి నయోమి అక్కగారిని బట్టి, జోసెఫ్ అన్నగారిని బట్టి, రూతక్కని బట్టి నీకు వందనాలు. కుటుంబముగా ఈ గృహాన్ని కలిగి ఉండటానికి కృప చూపిన మా దేవా, నీ ప్రత్యక్షత మా మధ్య నుంచుమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో అల్పుడను, అయోగ్యుడను, బలహీనుడైనటువంటి ఈ నీ దాసుని తండ్రి సిలువచాటుగా మరుగుపరిచి మీరు మాట్లాడండి. నాయన, ఈ యొక్క గృహ ప్రతిష్టతను అనుభవించి బిడ్డలు ఆనందించే భాగ్యం దయచేయండి. చేరి వచ్చిన సంఘమంతటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నీ యొక్క పరిశుద్ధాత్మ నింపుదల దయచేయి. ఆవరణమంతా మహిమతో నింపునైనా తండ్రి మీరు మాట్లాడండి. నీ దాసుని సిలువచాటుగా మరుగుపరచు తండ్రి. అల్పుడను అయోగ్యుడను జ్ఞాపకం చేసుకునైనా నోటికి బూరగా ఉండి మీరు మాట్లాడండి. అమూల్యమైనటువంటి నీ సత్యాలు మీరే బయలుపరిచి మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు. ప్రభు నామమున చేరి వచ్చినటువంటి మరి సంఘమంతటికి కూడా నా వందనాలు తెలుపుకుంటూ ఉన్నాను. సమయంలో మరి దేవుని వాక్యము చేత మనము ఏం కావాలి? పవిత్రపరచబడాలి. ఇప్పుడే చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం తిమోతి పత్రికలో?
ఏలయనగా అది దేవుని వాక్యము వలనను
ఎలైనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడాలి.
ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
వేరే మార్గం లేదు.
వాక్యము ద్వారానే మనమందరం కూడా పవిత్రపరచబడాలి.
పవిత్ర.
అలాగే ఇంకొక మాటను మనం జ్ఞాపం చేసుకుంటే, వాక్యము ద్వారానే మానవుడు ఏమైతూ ఉన్నాడు? ఏమైతున్నాడు? బ్రతుకుతూ ఉన్నాడు. వాక్యం ద్వారానే మనిషి ఏమైతున్నాడు? పాట పాడతారు కదా బాగా, నీ వాక్యమే నన్ను.
నీ వాక్యం బ్రతికి.
కాబట్టి వాక్యము ద్వారానే మనం బ్రతకాలి, వాక్యము ద్వారానే మనము పవిత్రపరచబడాలి. సో ఈ గృహము కట్టుకున్నాము, గృహ నివాసకులు నిజంగా వాక్యము ద్వారానే పవిత్రపరచబడినటువంటి వారుగా మరి ఈ గృహము ప్రతిష్ఠించబడాలి. గనుక ఇది ఒక్క ఈ కుటుంబీకులకే అనుకోకండి, చేరి వచ్చిన అందరికీ వర్తిస్తుంది. అందరికీ గృహాలు కట్టుకుంటూ ఉంటారు, కట్టిన వారు ఉంటారు, కట్టబోయే వారు ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడదాం. గనుక ఈ గృహం యొక్క ఉద్దేశము చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే చూడండి, దయచేసి ఒక మాట ఇప్పుడే చదివినాం ఆ మాటను. 17వ అధ్యాయము యోహాను సువార్త 17వ వచనం, సత్యమందు
వారిని ప్రతిష్ఠ చేయము,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయాలి.
నీ వాక్యము దేవుని వాక్యమే.
సత్యము అంటే ఏంటిది అసలు? సత్యము అంటే యేసుక్రీస్తు ప్రభు. ఏమన్నాడు 14:6లో? ఏమంటాడు యేసు ప్రభు? యోహాను సువార్త 14:6లో ఏమంటాడు? నేనే
నేనే మార్గమును
మార్గమును,
మార్గమును
సత్యమును.
సత్యమును
సత్యమును, I am the truth, నేనే సత్యాన్ని. నా యందు ఏం కావాలి ఇప్పుడు? నీవు ప్రతిష్ఠ చేయబడాలి, పవిత్రపరచబడాలి.
ప్రతిష్ఠ
వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట. కాబట్టి సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
ప్రతిష్ఠ చేయము. నీ వాక్యమే సత్యము.
ఆ వాక్యమే యేసు ప్రభు.
సత్యం.
అందుకే మాకు మాట అంటాడు మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో చూడండి, మానవుడు త్వరగా.
అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవిస్తూ ఉన్నాడు.
దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
కాబట్టి ఆ వాక్యం ఎంత పని చేస్తా ఉంది అంటే ఇంత అంత కాదు. We unable to measure it. దాన్ని కొలవలేము అసలు మనం. కనుక ఆ వాక్యానికి ఉన్నటువంటి అథారిటీ ఎంత గొప్పది అంటే వర్ణించలేము. మనిషిని బ్రతికిస్తా ఉంది, మనుషులను పవిత్రపరుస్తా ఉంది, మనల్ని ప్రతిష్ఠ చేస్తా ఉంది. మనల్ని కాదు ప్రతి వస్తువును పవిత్రపరుస్తా ఉంది. కాబట్టి వాక్యము చేత మనమందరం కూడా ఏం కావాలి?
ప్రతిష్ఠ.
పవిత్రపరచబడాలి, ప్రతిష్ఠ చేయబడాలి. ప్రతిష్టత అంటే ఏంటి?
దేవుని.
చెప్పాలి. మీరు చాలా గృహాలు ప్రతిష్ఠ చేసింటారు. ప్రతిష్ఠ అంటే ఏంటి? What you mean by అర్పించాలి? తను తాను అర్పించుకోవాలి, ప్రతిష్ఠ చేయాలి. గనుక అర్పించబడినటువంటి జీవితం. ఈ గృహం ఎవరు కట్టించారు? ఈ గృహం ఎవరు కట్టించారు? బేల్దారి కట్టాడు కదా, కాదా? ఈ గృహం ఎవరు కట్టారు? బేల్దారి కట్టాడండి, మేషనే కదా కట్టాడు. కానీ వాక్యంలో ఏమనింది? 127వ కీర్తన,
యెహోవా ఇల్లు కట్టించిన యెడల
యెహోవా ఇల్లు కట్టించని ఎడల,
దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే.
చూసారా? అంటే ఎవరు కడుతున్నారు ఇప్పుడు ఇల్లు? దేవుడు కడుతున్నాడు. ఈ ఇంటిని దేవుడు కడుతున్నాడు, ఈ కుటుంబాన్ని దేవుడు కడుతున్నాడు, మనిషిని దేవుడు కడుతున్నాడు. మనిషి యొక్క జీవిత విధానాన్ని నిజంగా దేవుడు కడుతూ ఉన్నాడు.